హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బార్లీ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బార్లీని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరం వేడితత్వం ఉన్న వాళ్ళు బార్లీని అప్పుడప్పుడు తీసుకుంటే వేడిని తగ్గిస్తుంది. ఈ పాయసం ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా బార్లీని రాత్రంతా నానబెట్టడం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బార్లీని తీసుకుంటున్నాను. ఇవి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ బార్లీ మునిగేంత వరకు నీళ్ళని పోసి రాత్రంతా నాననివ్వాలి. రాత్రంతా నానితేనే బార్లీ చక్కగా ఉడుకుతుందని మాత్రం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, రాత్రంతా నానిన బార్లీని మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నానాలి. ఇలా నానితేనే బార్లీ త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేయడం కోసం మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకుని గిన్నెలోకి ఒకటి పావు లీటర్ వరకు పాలని తీసుకున్నాను. చిక్కటి పాలను ఒక లీటర్ తీసుకొని పావు లీటర్ వరకు నీళ్ళని కలిపి తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక పొంగొచ్చే వరకు పాలని వేడి చేయాలి. పాలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పొంగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బార్లీని వేస్తున్నాను. ఈ బార్లీ ఉడకడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు టైం పడుతుంది. త్వరగా ఉడకాలి అనుకుంటే నానబెట్టుకున్న బార్లీని మిక్సీ జార్లో వేసి రెండు మూడు సార్లు పల్సిచ్చి అలా అయినా కానీ ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ బార్లీని చక్కగా ఉడికించాలి. ఈ బార్లీ ఉడికేలోపు పక్కన స్టవ్ మీద స్వీట్నెస్కి తగినంత, అంటే ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లంని తీసుకుంటున్నాను. కొంచెం నీళ్ళని పోసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లాన్ని కరిగించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు బార్లీ కూడా చక్కగా ఉడుకుంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం ఇలా చక్కగా ప్రిపేర్ అవ్వాలి. బార్లీ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మంచి కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వుని, ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, కొన్ని డ్రై నట్స్ని వేశాను. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మ్యాషర్తో ఒకసారి చక్కగా మ్యాష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇలా మ్యాష్ చేస్తున్నాను. అయితే పాయసం మరీ ఇంత చిక్కగా ఉంటే ఇష్టపడని వాళ్ళైతే కొంచెం పాలని కానీ నీళ్ళని కానీ ఎక్కువ తీసుకోవాలి. ఇలా చక్కగా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారిన బెల్లం నీళ్ళని ఇలా వడకట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. అలాగే బెల్లం వాటర్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాయసంలోకి వేసేయాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి.
ఇలా అంతా కూడా బెల్లం వాటర్ పాయసంలో కలిసే విధంగా చక్కగా కలిపేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు ఉడికించినా కానీ పాలు విరిగిపోతాయి. మనం ఇక్కడ పాల క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూశారు కదా, చాలా ఈజీగా బార్లీ పాయసం ప్రిపేర్ అయిపోయింది. బార్లీ పాయసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు బార్లీని ఖచ్చితంగా పది నుంచి పన్నెండు గంటల పాటు నాననివ్వాలి. అప్పుడే బార్లీ చక్కగా ఉడుకుతుంది. అంతసేపు ఉడికించడానికి కష్టం అనుకుంటే కుక్కర్లో వేసైనా ఈ పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే నానబెట్టుకున్న బార్లీని మిక్సీ జార్లో రెండు మూడు సార్లు పల్సిచ్చి ఆ తర్వాత పాయసం ప్రిపేర్ చేసుకుంటే బార్లీ త్వరగా ఉడుకుతుంది. చూశారు కదా, ఎంతో సింపుల్గా బార్లీ పాయసం ప్రిపేర్ అయిపోయింది. అంతే అండి. Thank you for watching.